అనుక్షణం ప్రజల పక్షం N95 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో దుమ్ము రేపుతున్న క్రిమినల్స్, పట్టపగలు హత్యలు, చైన్ స్నాచింగ్లు, సెటిల్మెంట్లు, గంజాయి అమ్మకాలు, బెట్టింగ్ దందాలతో ఊపేస్తున్న క్రైమ్ సిండికేట్లు. ప్రశాంతతకు మారుపేరైన మదనపల్లి క్రైమ్కు అడ్డాగా మారనుందా? సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోండి. ఈఓపీఆర్డీ చలపతిరావు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 17 రకాల పథకాలను సద్వినియోగం చేసుకోవాలని వీడియో ద్వారా అవగాహన కల్పించిన అధికారులు. ఫిబ్రవరి 10న ఎన్నికల షెడ్యూల్ ఖరారైన ముహూర్తం 21 రోజులు ముందుగానే ముంచుకొస్తున్న ఎన్నికలు. ఏపీలో ఇప్పటికే మొదలైన ఎన్నికల హడావుడి, ముందస్తు ఎన్నికలకు సిద్ధమవుతున్న ప్రధాన పార్టీలు. యువగళం ముగింపు సందర్భంగా తెలుగుదేశం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవశకం కార్యక్రమం ఎన్నికల శంఖారావమా? జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించాలని కోరుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు రాజశేఖర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేపట్టిన బీసీ సంఘాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లిలో దుమ్ము లేపుతున్న క్రిమినల్స్, పట్టపగలు హత్యలు, చైన్ స్నాచింగ్లు, సెటిల్మెంట్లు, గంజాయి అమ్మకాలు, బెట్టింగులు దందాలతో ఊపేస్తున్న క్రైమ్ సిండికేట్లు, మతం ప్లస్ అర్బన్ నక్సలిజం కలబోతుకు కేంద్రంగా మదనపల్లి మారుతుందా అనే అనుమానాలు. తెర వెనక రాజకీయ నేతల భర్తం పట్టేవారే లేరా?
విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగను పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు ఎస్ఐ వెంకట సుబ్బయ్య తెలిపారు. మహిళలు, వృద్ధులు జాగ్రత్తలు పాటించాలని, గుర్తు తెలియని వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. పట్టపగలే మదనపల్లిలో దొంగలు చైన్ స్నాచింగ్కు పాల్పడడంతో పట్టణంలో చర్చనీయాంశమైంది.
బీసీల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు మదనపల్లి పట్టణంలో స్థలాన్ని కేటాయించాలని కోరుతూ బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు బోడెం రాజశేఖర్ ఆధ్వర్యంలో నేడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద సంఖ్యలో బీసీ కులాల సోదరులు నిరసన చేపట్టారు.
చిత్తూరు బస్టాండ్ కూడలిలో వాల్మీకి విగ్రహానికి పూజలు నిర్వహించిన అనంతరం ర్యాలీగా సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని బీసీల ఐక్యత వర్ధిల్లాలి, జ్యోతిరావు పూలే అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రాజశేఖర్ మీడియాతో మాట్లాడుతూ బీసీ సోదరుల విరాళాలతో జ్యోతిరావు పూలే విగ్రహం తయారు చేయించి 7 సంవత్సరాలు గడుస్తున్నా అధికార పార్టీ నాయకులు పూలే విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థలాన్ని కేటాయించకపోవడం దుర్మార్గమని అన్నారు. 6 నెలల వ్యవధిలోనే 2 విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడానికి ఇతర సామాజిక వర్గాలకు స్థలం కేటాయించిన అధికారులు, ప్రజాప్రతినిధులు జ్యోతిరావు పూలే విగ్రహానికి ఎందుకు స్థలాన్ని కేటాయించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. 85% బీసీ ఓటర్లు ఉన్న మదనపల్లి నియోజకవర్గంలో జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించుకుంటే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో కలిసి రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ జిల్లాల working president Mekala Vijayamohan, Ramalingaiah, YV Sekhar Naidu, Nagineni Govindu, Makkineni Venugopal, A Reddappa, Bandi Ramachandra, Kammaluri Amanulla, Ramakrishna, Balasubrahmanyam, Gumpu Venkatesh, Gadam Narayanaswamy, Srinivasulu, Lakshmanna, Rajagopal, Ramana, Suri, Harish, Vijay Kumar, Karamat పెద్ద సంఖ్యలో బీసీ హక్కుల పోరాట సమితి సభ్యులు పాల్గొన్నారు.
మదనపల్లి పట్టణంలోని సబ్ కలెక్టర్ వారి కార్యాలయం దగ్గరికి ఏపీ బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ మరియు రాష్ట్ర అధ్యక్షులు బోడెం రాజశేఖర్ అయినటువంటి నేను అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మా బీసీల పైన జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ సమస్యలు కానీ సబ్ కలెక్టర్ వారికి నివేదిక ఇవ్వడానికి వచ్చాము. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు విషయమై విగ్రహం తీసుకొచ్చి 7.5 సంవత్సరం అయింది. ఈ రాజకీయ పార్టీలు అన్ని తొత్తులుగా మారి మా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని విగ్రహాన్ని పెట్టనివ్వకుండా అడ్డుకుంటూ ఇంకొక విగ్రహాలకు పర్మిషన్ ఇచ్చారు, 2 విగ్రహాలకు ఈ మధ్య కాలంలో. మరి కాక మొన్న మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక విగ్రహం ఆవిష్కరణ చేశారు. ఆయన చేస్తూ ఏం మాట్లాడారు? విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉచితంగా విగ్రహాలు ఇస్తానని చెప్తున్నాడు ఆయన. ఉన్న విగ్రహానికే గతి లేదు, కానీ ఉచితంగా విగ్రహాన్ని ఎక్కడిస్తావు నువ్వు? ఏ విధంగా ఇస్తావు? మీకు ఓట్లేసినటువంటి బీసీలు అంటే అంత చిన్న చూపా? ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా బీసీల పైన కక్ష సాధింపులు? అదే కాకపోతే భూ కబ్జాలు చేస్తున్నారు.
మరియు వాల్మీకి బంధుమిత్రులకు మరియు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ప్రతిష్టకై మేము ఈ ఉద్యమాన్ని చేపట్టాము. ఈ నిరసన తెలియజేస్తూ సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేస్తాము. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి మీరు స్థలాన్ని కేటాయించకపోతే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యమాలను ఉధృతం చేస్తూ మాకు రావాల్సిన హక్కును సాధించుకొని బీసీలకు రాజ్యాధికారం చేజిక్కునేంత వరకు ఉద్యమాలను వెనుకాడమని ఇందు మూలంగా తెలియజేస్తూ జై బీసీ.
మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పర్మిషను 7 సంవత్సరాల నుంచి ఈ వరకు 30-40 తూర్లు ఇచ్చినాము. ఇంతవరకు పర్మిషన్ కానీ బీసీలకు ఏదైనా ఇబ్బందులు కానీ తొలగించే దాంట్లో ఏ దాంట్లో కూడా ఏ ప్రభుత్వం కూడా ముందుకు రావడం లేదు. ఇలాంటి ప్రభుత్వాలు ఎలా ఎందుకు ఉన్నాయి? ఎందుకు ఈ రాజ్యాంగంలో ఇంత తేడాలు, ఇంత రిస్కులు, వాళ్ళ సంపాదన కోసమే బతుకుతా ఉన్నాయి. కానీ రాజ్యాంగాలు ఇట్లా రాజకీయాలు ఈ ప్రజల కోసం లేదా రాజకీయము? ఇలాంటి ఇబ్బందులు తొలగేదానికి మా ప్రత్యేకంగా బీసీ కూడా పార్టీ తేవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మదనపల్లిలో నిరుపేదలను ఆదుకునేందుకు దాతలు ముందుకు రావాలని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య పిలుపునిచ్చారు.
మంగళవారం తమ పోలీస్ స్టేషన్ పరిధిలోని నిరుపేదలకు దాతలు కేశవరెడ్డి సహకారంతో దుప్పట్లు, స్వెటర్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ చలి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పేదలను ఆదుకునేందుకు దాతలు ముందుకు వచ్చి దుప్పట్లను, ఇతర సామాగ్రిని పంపిణీ చేస్తే బాగుంటుందని ఎస్ఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ రామ్మూర్తి పాల్గొన్నారు.
ఈ దినము మన మదనపల్లె టౌన్కు చెందినటువంటి శ్వేతా బుక్ సెంటర్ యజమాని వేణుగోపాల్ రెడ్డి అనే అతను సుమారు 50 మందికి బెడ్షీట్లు, స్వెటర్లు తీసుకొని అవి పేద ప్రజలకు, బయట ఏమి లేని వారికి, వీధులలో ఉండే వాళ్ళకి ఈ చలికాలం కదా పంచుదామని చెప్పేసి ఒక దాత ముందుకు రావడం జరిగింది. మన పోలీస్ స్టేషన్కి వచ్చి మీ చేతులు పంచితే బాగుంటుంది సార్ అని చెప్పేసి ఆ మనిషి మంచి హృదయంతో వచ్చి వల్ల ఈ దినం మేమంతా వారికి 50 మందికి దాదాపు స్వెటర్లు, బెడ్షీట్లు పంచడం జరిగింది. ఇలాగే ఇంకా పేద ప్రజలు చాలా మంది ఉన్నారు మన టౌన్లో. మీరు ఎవరైనా దాతలు మంచి హృదయంతో వచ్చి మా ఏదైనా చేద్దామంటే కనుక మీరైనా చేయండి. ఏదైనా ఒక ప్రోగ్రాం పెట్టుకొని మనందరం కలిసి.
ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు నిరసనలు కొనసాగిస్తున్నారు. బుధవారం తిరుపతి బార్ అసోసియేషన్ సభ్యులు నూతన భూ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ చట్టంతో ప్రజల భూములపై లీగల్ పరిజ్ఞానం లేని అధికారులు శాసించే ప్రమాదం ఉందన్నారు. ఏపీ భూ హక్కు చట్టం సామాన్య ప్రజల భూములకు రక్షణ ఉండదని, ఈ చట్టం పేదల పాలిట శాపంగా మారుతుందని హెచ్చరించారు.
న్యాయ పరిజ్ఞానం లేని అధికారుల నిర్ణయాలతో ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు. ఇదివరకే మదనపల్లి బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలోని న్యాయవాదులు పలుమార్లు 27/2023 భూ చట్టాన్ని రద్దు చేయాల్సిందని నిరసన ర్యాలీలు చేపట్టారు. కాగా డిసెంబర్ 1 నుంచి తిరుపతి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులను బహిష్కరించి నిరసనలు చేపట్టారు. తిరుపతి కోర్టు ముందు బుధవారం నిరసనకు దిగిన అడ్వకేట్లు ర్యాలీగా వెళ్లి ఎన్టీఆర్ సర్కిల్ ముందు మానవహారం నిర్వహించారు. గురువారం బైక్ ర్యాలీ చేపట్టి ఆర్టీసీ బస్టాండ్ ముందు మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతిపత్రం ఇవ్వనున్నారు. తిరుపతి కోర్టు ముందు జరిగిన నిరసన కార్యక్రమంలో bar association president G Venkatakumar, ఉపాధ్యక్షుడు టి గోపీచంద్, ప్రధాన కార్యదర్శి ఎం మురళి, మహిళా ప్రతినిధి వైకే మల్లీశ్వరిదేవి, సీనియర్ న్యాయవాదులు కంచి ప్రకాశం, ప్రభాకర్ నాయుడు, చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు యోగానంద్, బి ఉషాకిరణ్, టి దినకర్, సామంచు శ్రీనివాస్, పలువురు అడ్వకేట్లు నిరసన చేపట్టిన న్యాయవాదులు పాల్గొన్నారు.
యాక్ట్ పెట్టడం వల్ల సామాన్య ప్రజానికానికి చాలా నష్టం జరుగుతుంది. రైతులకి, ఇందులోనూ ప్రత్యేకంగా రైతులకి, భూస్వాములకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఆలోచించి గవర్నమెంట్ తక్షణమే స్పందించి ఈ చట్టాన్ని రద్దు చేయాలని మా బార్ అసోసియేషన్ ఉమెన్ సంఘం తరఫున కోరుతున్నాను.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది బాగలేదు. మా లాయర్లకి చాలా అన్యాయం చేస్తున్నారు. మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎక్కువ పవర్ ఇస్తున్నారు. ఇది మంచిది కాదు. ఈ విధంగా చేయడం వల్ల సామాన్యమైన ప్రజలు చాలా అన్యాయం పాలవుతారు. కాబట్టి కొంచెం దయదలిచి మా న్యాయ వ్యవస్థని కాపాడాలి. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాను.
తీసుకొచ్చినటువంటి జీవో 512ను రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం 2022 పేరుతో, యాక్ట్ నెంబర్ 27 పేరుతో అక్టోబర్ 31వ తారీఖు 2023 నుంచి ఈ భూ హక్కుల చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇది ప్రజలకి విషయాన్ని చేరనీయకుండా ఒక రాచరిక పద్ధతిలో ఈ చట్టాన్ని ప్రజలపైన రుద్దాలని ప్రయత్నాలు జరుగుతుంది. వాస్తవంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కేసులు సంఖ్య పెరిగిందని చెప్పి ఉద్దేశంతో ఈ కేసుల సంఖ్య తగ్గించాలని చెప్పని రెవెన్యూ అధికారులకు హక్కులు కల్పిస్తూ ఈ చట్టం తీసుకొస్తున్నాము. ఇది చాలా గొప్ప చట్టం అని చెప్పి ప్రభుత్వాలు ప్రగల్భాలు చేస్తున్నారు. అయితే కేసుల సంఖ్య పెరిగితే కోర్టుల సంఖ్య పెరగాల, స్టాఫ్ సంఖ్య పెరగాల, జడ్జిల సంఖ్య పెరగాల, దాని ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ రెవెన్యూ అధికారులకు వాళ్లకు హక్కులు రెవెన్యూ అధికారుల చేతుల్లోకి ఈ భూములు ఎత్తకపోయి పెడితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనకు అర్థమవుతుంది. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కేసుల సంఖ్య, సివిల్ డిస్ప్యూట్ పెరగడానికి ప్రధాన కారణం రెవెన్యూ అధికారులు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటి బహిరంగ సత్యమే. ఈరోజు అలా వాటి నుంచి ప్రజల్ని కాపాడకుండా వాళ్ళ చేతుల్లోకే అధికారాలను ఇవ్వడం అంటే దొంగల చేతికే బీగాలు తాళాలు ఇచ్చినట్టు పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్ని మేము చాలా తీవ్రంగా న్యాయవాదుల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు తరఫున కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. దీంట్లో కొన్ని దుర్మార్గమైనటువంటి ఈ చట్టంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి యాక్ట్లు తీసుకొచ్చారు. ప్రజలు వాళ్ళ హక్కులకు భంగం కలిగితే కోర్టులకు వచ్చే అధికారాన్ని లేకుండా జ్యూరిస్డిక్షన్ రెవెన్యూలకు ఇవ్వడం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శిగా అమడగూరు మండలం తుమ్మల గ్రామానికి చెందిన దేశాయి సుదర్శన్ రెడ్డి సతీమణి దేశాయి భారతిని బుధవారం అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించడంతో మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు దేశాయి భారతిని అభినందించారు.
ఈ సందర్భంగా నూతన మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శిగా ఎంపికైన దేశాయి భారతి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా రాష్ట్ర కార్యదర్శిగా నియమించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పుట్టపర్తి శాసనసభ్యులు దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాపై నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన పదవికి ఎంతో బాధ్యతగా పనిచేసి రాష్ట్రంలో మహిళా సమస్యల కోసం పనిచేస్తానన్నారు. మహిళలంతా 2024లో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 10న ఎన్నికల షెడ్యూల్ ఖరారైన ముహూర్తం సిద్ధమవుతున్న ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల సంఘానికి సమాచారం. 21 రోజులు ముందుగానే ముంచుకొస్తున్న ఎన్నికలు. ఏపీలో ఇప్పటికే మొదలైన ఎన్నికల హడావుడి. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలను ఒక్కసారి నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో వచ్చే ఫిబ్రవరి 10వ తేదీన ఎన్నికలకు షెడ్యూల్ కూడా విడుదల చేసే దిశగా ఎలక్షన్ కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగానే ముహూర్తం కూడా ఖరారైనట్లు చెప్తున్నారు.
ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర కమిషనర్కు సమాచారం కూడా వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. 2019 సాధారణ ఎన్నికలకు సంబంధించి మార్చి 3వ తేదీ కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. 2024లో జరిగే సార్వత్రిక ఎన్నికలు గత ఎన్నికల కంటే 20 రోజులు ముందుగానే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని ఇప్పటికే రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు అనేక సందర్భాల్లో ప్రస్తావిస్తూ వస్తున్నాయి. ఇటీవల సీఎం కూడా మంత్రులతో ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గత 2 రోజుల క్రితం ఆ ప్రాంత ప్రజా ప్రతినిధులతో మాట్లాడి ఫిబ్రవరిలోనే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని, ఆ దిశగా అప్రమత్తంగా ఉండాలని కాంగ్రెస్ నేతలకు సూచించారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా షెడ్యూల్ విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఆ దిశగానే ఎన్నికల కమిషన్ ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఇస్తే రాష్ట్రంలో 20 రోజులు ముందుగానే పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రధాన రాజకీయ పార్టీలైన వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు చేస్తున్న హడావుడిని చూస్తూ ఉంటే పై ప్రచారానికి మరింత బలం చేకూరుతుంది.
నిమ్మనపల్లి మండల కేంద్రంలో నిర్వహించిన వికసిత్ భారత సంకల్ప యాత్రలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, ఆరోగ్య సేవలు, పలు రకాల ఇన్సూరెన్సులను కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గ్రామస్తులు ఉపయోగించుకోవాలని అన్నారు. అగ్రహారం సర్పంచ్ ఉషారాణి అధ్యక్షతన ప్రభుత్వ అధికారులు నిర్వహించిన వికసిత్ భారత సంకల్ప యాత్రలో భాగంగా అధికారులతో కలిసి గ్రామ సర్పంచ్ ఉషారాణి వికసిత్ వాహనాన్ని జెండా ఊపి స్వాగతం పలికారు.
అనంతరం అగ్రహారం శివాలయంలో కార్యక్రమం నిర్వహించి పాఠశాల విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా EOPRD MEO Indian bank manager మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అందిస్తున్న 17 రకాల పథకాలను, వాటి ఉపయోగాలను వారు క్లుప్తంగా వివరించారు. గ్రామ రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులను, నానో ఈరే వంటి వాటిని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని తెలిపారు. పంచాయతీల అభివృద్ధికి ప్రతి ఏటా ప్రత్యేక నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించి ఆయా గ్రామాల సర్పంచుల ఆధ్వర్యంలో పంచాయతీ అభివృద్ధికి ప్రణాళికను రచిస్తూ నిధులను ఉపయోగిస్తున్నట్లు తెలిపారు.
బ్యాంకుల ద్వారా మహిళలకు అనేక రకమైన రుణాల సదుపాయాలు, ఇన్సూరెన్స్లు అందుబాటులో ఉంటాయని, వాటిని గ్రామస్తులు ఉపయోగించుకోవాలని అన్నారు. ఆయుష్మాన్ భారత్లో భాగంగా ఆరోగ్య శాఖలో ఆయుష్మాన్ కార్డును ప్రతి ఒక్కరికి కేంద్రం ఇస్తుందని, దీని ద్వారా దేశవ్యాప్తంగా ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనైనా 5 లక్షల రూపాయల వరకు వైద్య సేవలు పొందవచ్చునని వారు తెలిపారు. అనంతరం ప్రత్యేక వాహనంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన వీడియో ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచ్ ఉషారాణి, అధికారులు EO PRD Chalapathirao, Indian Bank manager SD Divakar, MEO Narayana, doctor Ramesh Babu, APO Ramesh, panchayat secretary Venkataramana Reddy, Bhajapa నాయకులు భాస్కర్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, సంఘ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
వివరించడానికి వచ్చాము. మొదటిది ఫస్ట్గా PMJDY account. మొదటిగా ఇప్పుడు బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ ఉండేవి. చాలామంది 500, 1000 రూపాయలు మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ మెయింటైన్ చేయలేక అకౌంట్ ఓపెన్ చేసేవాళ్ళు కాదు. అటువంటి వాటిని దృష్టిలో ఉంచుకొని అందరికీ బ్యాంకింగ్ సేవలు అందాలి అనే ఒక ఉద్దేశంతో ప్రవేశపెట్టిన పథకమే ప్రధానమంత్రి జన్ధన్ యోజన. ఈ పథకం కింద 18 సంవత్సరాలు నిండిన వ్యక్తులు ఎవరైనా కానీ సున్నా బ్యాలెన్స్తో, అంటే ఎటువంటి డబ్బులు అకౌంట్లో ఉంచకుండా కూడా అకౌంట్ని మెయింటైన్ చేయవచ్చు. వీళ్ళు ఈ అకౌంట్కి వారి యొక్క ఆధార్ ఎనేబుల్ చేసుకొని వాళ్ళకు వచ్చేటువంటి గవర్నమెంట్ పథకాల డబ్బులన్నీ కూడా ఇందులో మీకు చేరుతాయి. దీని ముఖ్య ఉద్దేశము. ప్లస్ రెండవది, దీనికి ఒక రూపే కార్డు ఇవ్వబడుతుంది. ఆ రూపే కార్డుని మీరు నిరంతరం వాడుతూ ఉంటే మీకు 1 lakh వరకు యాక్సిడెంటల్ డెత్ కవరేజ్ అనేది.
శ్రీమతి ఉషారాణి గారికి, మన మండల ఈఓపిఆర్డి చలపతిరావు గారికి, డాక్టర్ రమేష్ గారికి, సెక్రటరీ రమణారెడ్డి గారికి, మన ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారికి, ముఖ్యంగా బీజేపీ మండల లెవెల్ లీడర్ కె భాస్కర్ రెడ్డి గారికి, ఏపీఓ రమేష్ గారికి, ఇంకా ఇతర అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, మహిళామణులకు అందరికీ నా వందనాలు. మనం ఈరోజు యొక్క ప్రోగ్రాం యొక్క విశేషాలు ఏమిటంటే, ప్రధానమంత్రి ద్వారా అంటే ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఏ ఏ స్కీమ్స్ వస్తున్నాయి, వాటి ద్వారా మనకి ఎటువంటి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి దాన్ని ప్రజలకి సంపూర్ణ అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామ పంచాయతీకి ఈ
ఈ వ్యాను ఎందుకు వచ్చిందంటే, దేశంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఇలాంటి వ్యాను ఈ సంకల్ప యాత్ర అనేది జరుగుతూ ఉంది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటే, వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశము అని అర్థం. అది హిందీ పదము. ఆ అభివృద్ధి చెందిన భారతదేశాన్ని మనం నిర్మించుకోవాలనే సంకల్పం అన్నమాట. ఆ సంకల్పాన్ని తీసుకునేదానికే ఈ యాత్ర ఇక్కడ మన అగ్రహారం గ్రామ పంచాయతీకి కూడా వచ్చింది.
దీంట్లో ఈ యాత్రలో ఎక్కడ కేంద్ర ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన స్కీములన్నీ కూడా మీకు తెలియజేసేదానికి ఈ ప్రోగ్రాం పెట్టినాం.
మదనపల్లిలో దుమ్ము లేపుతున్న క్రిమినల్స్ పట్టపగలు హత్యలు, చైన్ స్నాచింగ్లు, సెటిల్మెంట్లు, గంజాయి అమ్మకాలు, బెట్టింగులు, దందాలతో ఊపేస్తున్న క్రైమ్ సిండికేట్లు మతం ప్లస్ అర్బన్ నక్సలిజం కలబోతుకు కేంద్రంగా మదనపల్లె మారుతుందా అనే అనుమానాలు. తెర వెనక రాజకీయ నేతల భర్తం పట్టేవారే లేరా?
పట్టపగలు హత్యల తర్వాత మదనపల్లెలో పట్టపగలు చైన్ స్నాచింగ్లకు క్రిమినల్స్ ముందడుగు వేస్తున్నారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక నిమ్మనపల్లె సర్కిల్లో ఓ ఆగంతకుడు ఓ మహిళ సమీపంలో తచ్చాడుతూ ఒక్క ఒదుటున ఆమె మెడలోని బంగారు చైన్ను లాక్కొని పరారయ్యాడు. ఓవైపు రహస్య బెట్టింగులు, గేమింగ్స్, మరోవైపు గంజాయి అమ్మకాలు, ఇంకోవైపు కళాశాల విద్యార్థులతో రౌడీ గ్యాంగుల వీర విహారం. ఈ రౌడీలకు గ్లామర్ అద్దేకి ప్రయత్నిస్తున్న రాజకీయ నేతలు వెరసి మదనపల్లె క్రమేపీ క్రైమ్ కిల్లాగా మారుతోంది. ఇదిలా ఉండగా రకరకాల పేర్లతో సెటిల్మెంట్లు ఊపందుకుంటూ ఉన్నాయి. అత్యంత భయంకరమైన మతం ప్లస్ అర్బన్ నక్సలిజం కలబోతకు కూడా మదనపల్లె కేంద్రంగా మారే అవకాశం ఉన్నట్టు అనుమానాలు ఉన్నాయి. మదనపల్లెను పోలీసు ఉన్నతాధికారులు రాజకీయాలకు అతీతంగా పట్టించుకోకపోతే రాబోయే కాలాల్లో శాంతి భద్రతల రీత్యా భారీ మూల్యం తప్పదేమో.
జనవరి నెల 26 కుప్పం లక్ష్మీపురం వరదరాజుల స్వామి దేవాలయం నందు యువగళం పేరుతో నారా లోకేష్ మొదటి అడుగు వేసి ప్రారంభించిన పాదయాత్ర నేటికి 3132 కిలోమీటర్లు, 226 రోజులు, 97 నియోజకవర్గాలలో 21,000 పై చిలుకల గ్రామాలలో పర్యటిస్తూ యువగళం పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా దేవాలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి టీడీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Suresh Babu, Janasena incharge doctor Aditya Naresh, TDP నేతలు పెద్ద సంఖ్యలో తేజ జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధ్రువానీతిర్మతిర్మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
జనవరి 26న కుప్పం నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువకుల యొక్క గళాన్ని వినిపించాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారు యువ గళాన్ని మొదలుపెట్టి అప్రతిహతంగా ప్రతి దాదాపు 98 నియోజకవర్గాల్ని కవర్ చేస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలతో.
ఈరోజు నిజంగానే మాకు శుభ సందర్భం. నారా లోకేష్ గారి పాదయాత్ర ఈరోజు ముగిస్తున్నది. అందువలన ఈ కుప్పంలోనే నారా లోకేష్ గారు ఈ లక్ష్మీపురం గుడిలోనే పూజ చేసి కార్యక్రమం స్టార్ట్ చేశారు. అందువలన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని అరాచకాలు పాలు చేసినా ఈ పాదయాత్రని ముగింపు చేసేదానికి మా
Madanapalle Institute of Technology and Science కు మ్యాట్ ల్యాబ్ నుంచి అరుదైన గుర్తింపు లభించిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
జాతీయ స్థాయిలో mat lab college wide credential ప్రోగ్రాంలో భాగంగా కళాశాలలోని విద్యార్థులు మరియు అధ్యాపకులు మ్యాట్ ల్యాబ్ సాఫ్ట్వేర్ను అధిక భాగంలో ఉపయోగించి వివిధ పరిశోధనలు చేసేందుకు గాను ఐడెంటిఫైడ్ ఇన్స్టిట్యూట్ గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. బెంగళూరుకు చెందిన Math Works educational sales manager Zahida Waseem చేతుల మీదుగా గుర్తింపు ధృవీకరణ పత్రాన్ని కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్కు అందజేశారు. జాతీయ స్థాయిలో 40 కళాశాలలకు ఈ గుర్తింపు రాగా అందులో మిట్స్ కళాశాల ఒకటని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.